హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారంతా? బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు మా ఊర్లో జాతర అండి, పర్వతాల గంగమ్మ జాతర. త్రీ డేస్ జరుపుతారు ఈ జాతరని. చాలామంది వచ్చారు చూడండి. అంతా యాటలు కొట్టుకుంటారు, పొట్టేలు, మేకపోతు, కోళ్ళు, నాటుకోళ్ళు, బాయిలర్ కోళ్ళు అన్నీ కోసుకుంటారు. దేవుని మొక్కుబడి ఉంటుంది, మొక్కుబడి తీరుతానే ఇక్కడికి వచ్చి వాళ్ళు మొక్కుబడి సమర్పించుకుంటారు. ఇంటికాడ పొంగల్ పెట్టుకొని వచ్చి అంబిలి చేసుకొని వచ్చి ఇక్కడ దేవతకి నైవేద్యం పెట్టి ఇక్కడ అంతా తీర్చుకుంటారు. నైట్ అయితే ఇంకా నాటకాలు అవన్నీ ఉంటాయి, పౌరాణిక నాటకాలు అవన్నీ. పిల్లలు ఆడుకోవడానికి కూడా అవి రంగులు రావటము అవన్నీ ఉన్నాయి, చూడొచ్చు మీరు కూడా. నేను మార్నింగ్ మార్నింగ్ వచ్చేసాను కాబట్టి కొంచెం తక్కువ మంది ఉన్నారు. ఇంకా రో టైం గడిచే కొద్దికి జనాలు వస్తూనే ఉంటారు. చూడొచ్చు అక్కడ రంగులు రావటము అన్నీ ఉన్నాయి పిల్లలు ఆడుకునేదానికి. ఇప్పుడిప్పుడే జనాలు వస్తున్నారు. కొంతమంది ఇంటికాడే పొంగల్ పెట్టుకుని వస్తారు, కొంతమంది ఇక్కడే పొయ్యిలు ఉంటాయి కదా, ఆ పొయ్యిలు ఏర్పాటు చేసుకొని వాటిల్లో పొంగల్ ఇక్కడే వండుకొని అవి దేవునికి నైవేద్యం సమర్పిస్తారు. అవి ఆ దేవునికి సమర్పించిన తర్వాత ఇలా అందరికీ బయట వచ్చి పంచుతారు, అందరూ తింటారు. రెండు రోజులు జరుగుతుంది ఇక్కడ. చూడొచ్చు అక్కడ అంతా తలకాయలు, కోళ్ళ తలకాయలు, మేకపోతుల తలకాయలు అన్నీ ఉన్నాయి. ఈ డ్రమ్ముల్లో ఉండేది అంబిలండి. ఇది ఇంటికాడ తీసుకొని వచ్చి ఇక్కడ పోసేస్తారు ఆ డ్రమ్ముల్లో. ఎవరైనా వెళ్ళి తాగొచ్చు, ఏం అబ్జెక్షన్ లేదు. మళ్ళీ ఇటుపక్క చూసుకుంటే కొంతమంది ఏటను పట్టుకొచ్చి అక్కడ కట్ చేసుకునే దానికి లైన్లో నిలబడుకున్నారు. ఇంకా లెఫ్ట్ సైడు కొంతమంది ఇక్కడికి వచ్చి పొంగళ్ళు పెట్టుకుంటుంటారు పొయ్యిల మీద, చూడొచ్చు మీరు కూడా. మీ ఊళ్ళో కూడా ఇలా ఏమైనా జాతరలు జరిగితే ఏం జాతరో కామెంట్ చేయండి. Please like and subscribe. Thank you.